నియోజకవర్గమే కాక రాష్ట్రంలో, దేశంలో సీనియర్ నాయకుడైన హనుమంతరావు గారి నాయకత్వంలో, రోహిన్ రెడ్డి గారి ప్రతిపాదనలతోటి ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 5 కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకున్నాం. ఇవి వీలైనంత తొందరలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశిస్తూ, భవిష్యత్తులో ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా పెద్దల ద్వారా తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరింపజేస్తామనే మాట మనవి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతా ఉంది. ఈరోజు మహిళలకు ఉచిత బస్సుతో పాటుగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, అందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, వీటితో పాటు గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు రుణమాఫీ కానీ, సన్న వడ్ల బోనస్ కానీ, మహిళలకు పావలా వడ్డీ కానీ, ఈ విధంగా 55,000 ఉద్యోగాలు కానీ, అన్ని రకాల కార్యక్రమాలు చేసుకొని పోతున్నప్పటికీ కూడా మరి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. ఆర్థిక విధ్వంసం జరిపినటువంటి టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలన నుంచి ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ పాత ప్రభుత్వ కార్యక్రమాలను కొనసాగిస్తూ ఇవన్నీ చేయగలిగినాం. తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడే విధంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం. అయితే ఇందులో స్థానికంగా మేము భారతీయ జనతా పార్టీ, బీజేపీ పార్టీని అడగడంలే, బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం పక్షాన కొంత ఈ రాష్ట్రాల అభివృద్ధికి సహకారం చేయమని అడుగుతాను. బడ్జెట్లో రెండు బడ్జెట్లో నిధులు కేటాయించలేదు, వరదలు వచ్చినప్పుడు సహకారం చేయలేదు. హైదరాబాద్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు కూడా తెలంగాణకు రావాల్సిన ప్రయోజనాలకు సంబంధించి ఎక్కడ కూడా ప్రశ్నించకుండా వాటికి అదనంగా ఇంకా అడ్డుపడేటువంటి పరిస్థితి జరుగుతున్నటువంటి సందర్భంలో తప్పకుండా మేము వారిని కోరుతా ఉన్నాం. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వాలను ఫెడరల్ సిస్టంలో సమన్వయ సంబంధాలు లేకుండా నిధులు అడగలేదనే కారణం మీద మీరు తప్పించుకోగలిగారు 10 సంవత్సరాలు. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి, మంత్రులు, మేము కూడా అనేక సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వంలో పెద్దలను కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధుల గురించి అడుగుతాను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు తప్పకుండా ఇవ్వాల్సిందే. వాటి కోసం బరాబర్గా అడుగుతాం. ఇక్కడ రాష్ట్రానికి అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా తిప్పికొడతాం. మేము మా వంతు సహకారాన్ని మేము అనేక వనరులను సమకూర్చుకొని సెల్ఫ్ సస్టైనబిలిటీగా ఉండి మేము ప్రభుత్వాన్ని, ప్రజల సమస్యలు పరిష్కరిస్తాం. కానీ ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామిక విధానం ద్వారా ఇవన్నీ మీ రాష్ట్రాల్లో తెలంగాణలో ఒక రాష్ట్రం, తెలంగాణకు సరైన నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, అందుకు అడ్డం పడుతున్న వాళ్ళు తమ వైఖరిని మార్చుకుని తెలంగాణ ప్రయోజనాలకు తెలంగాణ బిడ్డగా, తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులుగా తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని కోరుతాం.